నేను ఏది చేసినా వెరీ ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాను అర్థమైందా ఇప్పుడు ఏ నిర్ణయం తీస్తున్నా పొద్దున్నే చాలా రోజున నాలుగు నాలుగు కోస్ట్ ఉంటుంది చూసి దాన్ని మీరు చేసుకోండి అంతేగాని ఇంకొద్దిలాస్తున్నారు చెప్పాలి చెప్పే కదా దాంట్లో వెరీ క్లియర్గా ఉంది వెళ్ళి లోక్సభ స్పీకర్ గారు అపాయింట్మెంట్ అడిగితే ఆయన అపాయింట్మెంట్ ఇవ్వం కానీ రాజీనామా లోక్సభకు రాజీనామా చేసి ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను ఆ తర్వాత మా వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరూ ఏ నిర్ణయం తీసుకుంటే వాళ్ళకి ఫాలో అవ్వదు నాకు నా సొంత నిర్ణయం ఏం లేదు దీంట్లో మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు నాలుగు రోడ్లు ఉంటాయి ఏ రోడ్ల నుంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా మా వాళ్ళు ఏదో నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి ఎందుకంటే అందరినీ క్యారీ చేయాలి కదా నేను నా ఒక్కటి నిర్ణయం కాదు కదా నేను ఇక్కడ ట్రైన్ కోసం వాళ్ళని క్యారీ చేయకుండా నేను వాళ్ళ నిర్ణయం తీసుకుని మాకు వాళ్ళ ఆమోదం తీసుకోకుండా నేను ఏం చేస్తాను సో నేను ఏదైతే పార్టీకి రాజ ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన కాబట్టి మేము వాళ్ళందరూ కూర్చొని ఇది చేద్దాం అన్నదప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయం నా నేర్పం నాకు వస్తుంది ఓకే సార్ దాన్ని కూర్చుని ప్రారంభిస్తూ ఉన్నాము అట్లాగే ఇప్పుడు పట్ల కమ్యూనిటీ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇదే ఉండదు చింతపూడిలోనే చంద్రబాటులో ఇరవై లక్షలు అట్లాగే ఇంకోటే చంద్రబాడలో ఇరవై ఐదు లక్షల కమ్యూనిటీ ఈ మూడు కూడా ఇవాళ ఓపెనింగ్ చేస్తాం పూర్తి ఇవన్నీ కూడా పూర్తిగా ఎంపీని తెలియించాము అది మా ఎమ్మెల్యే గారు జగ మొండితో ఒక జగన్మోహన్ రావు అభ్యర్థుల మేరకు ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది అట్లాగే నేను ఎంపీ అయిన దగ్గర నుంచి కూడా ఇక్కడ ముఖ్యంగా నన్ను ఏమైనా మొండితో ఒక జగన్మోహన్ రావారు ఆయన నాకు అంతకుముందు ఎప్పుడు పచ్చింది లేదండి కనీసం నేను మా నేను ఎప్పుడూ ఆయన డౌటర్ కానీ నేను కానీ ఎదురుపడలేదు కానీ ఆయన ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ పార్టీగా నేను ఎంపీగా టీడీపీలో ఉన్నప్పుడు మరి ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ వద్దరు తెలుసుకోవడం జరిగింది తర్వాత చాలాసేపు డిస్కషన్లో ఆయన యొక్క వ్యక్తిత్వం అట్లాగే ఆయన సోదరుడు అవిన బ్యాక్గ్రౌండ్ వచ్చారు దాని అంతకుముందు నాకు భిన్నత నేనే ఉండేది కానీ చూసిన తర్వాత నా ఇంటరాక్షన్ తర్వాత చాలా గొప్ప వ్యక్తులు ఇక్కడ కూడా ముఖ్యంగా డాక్టర్ గారు ఆయన పలమనాలు ఇష్టాడు గొప్ప ప్రాక్టీస్ ఉంది ఒక మెరిట్ స్టూడెంట్